తగ్గించకుండా కూడా మనం క- కొట్టిస్తున్నాం, ఆ డబ్బులు ఇస్తున్నాం సార్. కానీ ఇలా వాటర్ వేయడం, మా ఇంజిన్ పాడైపోవడం ఎంత క- ఎంత సమయం సార్. అలా బిజినెస్ చేస్తున్నానంటే వాటర్ అలా తప్పు కాదండి కలపడం, ఆ?
భానుగుడి జంక్షన్ భానుగుడి జంక్షన్ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో యతి రెస్టారెంట్ పక్కన లెఫ్ట్ సైడ్ ఆ, భారత్ పెట్రోలియం. అక్కడ మధ్యాహ్నం నేను పెట్రోల్ కొట్టించాను. జస్ట్ ఇక్కడ ఈ బంక్ దగ్గర నుంచి జస్ట్ జూడియో దాటిన తర్వాత బండి ఆగిపోయింది. ఏంటనేది పెట్రోల్ ట్యాంక్లో తీస్తే దాంట్లోంచి మొత్తం వాటర్ వచ్చింది. One fifty rupees water, petrol కాదు, వన్ ఫిఫ్టీ రూపీస్ వాటర్. చాలా కాస్ట్లీ వాటర్ కొన్నాను నేను భానుగుడిలో. భారత్ పెట్రోలియం మొత్తం కల్తీ. అది వాటర్ కూడా కాదు, సంథింగ్ ఆయిల్ మిక్స్డ్.
ఎన్ని ఎన్ని గంటలకు కొట్టించారు?
Oil ఏదో mixed. Three thirty three thirty నుంచి నేను ఇక్కడే ఉన్నాను.
three థర్టీకి
ఫోర్ థర్టీకి వచ్చాడు మేనేజర్. ఫోర్ థర్టీకి వచ్చి మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకున్నాను అన్నాడు.
చెప్పుకోండి, ఇది ఆ, ఇది పెద్ద ఇది పెద్ద సంస్థ,
అలానే చెప్పారు సమాధానం.
ఇది పెద్ద సంస్థ, మీరు కావాలనుకుంటే ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఇది మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, గెట్అవుట్ అని చెప్పి అతను దుర్భాషలు కూడా ఆడాడండి.
ఓకే.
అతన్ని పిలిచి ఇప్పుడు అడిగితే అతను కూడా అంటున్నాడు get out of my site అని చెప్పాడు. ఇది పరిస్థితి. ఇది మనం ఖర్చు పెట్టే డబ్బు వాటర్కి, మన బైక్స్కి.
ఓకే.
సార్, ఎన్నో వేలు పెట్టి మనం కొనుక్కుంటున్నాం. అలాగే బొంకు ఈ రోజు కూడా ఇప్పలేదు.
దీనికి రెస్పాన్స్ చెప్పమంటే ఆయన కూడా చాలా ఇది పెద్ద సంస్థ, ఇది మీ ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు, కావాలితే కనుక బయటికి వెళ్ళిపో ముందు గెట్అవుట్ అని కూడా అతను వల్గర్గా మాట్లాడాడు.